పెద్ద చేప అయితే పడ్డది. సైజ్ చూడండి ఫ్రెండ్స్, ఫోన్ సరిపోతలేదు. ఫస్ట్ 2 కిలో అవుతుందా? 2 కిలో పైన అవుతుంది.
పైన అయితే కదా అది.
పెద్దగా ఉన్నది.
2 కిలోల పైన అవుతుంది.
పట్టుకో, మంచిగా పట్టుకో. నీళ్ళు నీళ్ళు పోతే దొరకదు మరి. టవల్ టవల్ పట్టుకో. నేను టవల్ టవల్ పోనీ ఈ ఫ్రెండ్స్, మనకి తాత అయితే లొకేషన్ చూపెట్టిండు. అనుకున్నట్టు ఒకటి పడ్డది, ఇంకోటి కూడా పోయింది. ఇప్పుడైతే ఒకటి పెద్ద పడ్డది. ఇక తాతకి ఇచ్చేద్దాం.
Hey hi guys, welcome back to AWR Fishing. ఈరోజు మా బావ నేనైతే కొరమీను పట్టడానికి వచ్చాము ఈవినింగ్. పెద్ద పెద్ద కొరమీనులు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక్కడైతే కిలోన్నర కొరమీను 100లో 85 స్పీడ్లో వచ్చి కొట్టింది ఫ్రెండ్స్ ఇక్కడ పెద్దది. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అక్కడ చివర్లో అయితే పెద్ద భూమి అనుకుంటా ఎగిరింది ఫ్రెండ్స్ అక్కడ. ఇక్కడ కూర్చొని ఎందుకు వేస్తున్నాడు అని అంటే అది ఆ ఒడ్డు కింద ఉండే ఫ్రెండ్స్. మా బావ రాగానే ఆ ఒడ్డు కింద నుంచి వెళ్ళి ఆ చివర్లో కురికింది అది. ఎక్కడైతే కొడుతుంది ఫ్రెండ్స్ చూడండి, బావ దెబ్బకు అబ్బా అనుకుంటూ వస్తుంది. ఒక తాత అయితే కలుస్తాడు, సూపర్ లొకేషన్ చూపెడతాడు, పాంప్లెంట్స్ పట్టుకుంటుంటాడు. తాతకు పడవు పాపం. మేము 1 కేజీ కొరమీను ఇచ్చాం. తాత అయితే మస్తు జోక్స్ చేస్తాడు. చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తి వరకు చూడండి, చాలా బాగుంటుంది. పెద్దదా?
దానంతో రెండు జోడి. అబ్బా
మా బావకు దెబ్బకు వాటర్ తాగిపించింది కొరమీను.
ఫోన్ పక్క పెట్టినా పడ్డదిగా.
ఆ కొరమీను నోట్లో ఉన్న ఫ్రాగ్ చేతితో ఎప్పుడు తీయద్దు. ఎప్పుడైనా లిప్ కీపర్ యూజ్ చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ ఫ్రాగ్ చేయి గుచ్చుకుందనుకో చేయి చాలా డ్యామేజ్ అవుతుంది. సేమ్ సైజా దాని అంతేనా? సేమ్ సైజా?
ఇది కొంచెం చిన్న.
పోతుంది ఇక. పడ్డంగా పోవుడు కష్టం, పడకముందే పోవాలి పోతే. చూసిన కుక్క ఎక్కడికి పోయింది ఇక చూడు, చీటో ఫ్రాగ్ మొత్తం. ఇది కొంచెం చిన్నగా ఉంటుంది దానికంటే.
ఇంకా
సెకండ్ షాట్.
కొంచెం ఏమున్నది మందున్నదా?
తప్ప ప్లాస్టిక్.
ప్లాస్టిక్ కప్పనా?
పోతే పోతే
దిగులేదు, పోతుంది. పెట్టు పెట్టు. పోతుంది పోతుంది.
సంచి సంచి సంచి.
ముడి. చూడండి ఫ్రెండ్స్, పెద్ద చేప అయితే పడ్డది. పొత్తోడు.
చూడండి ఫ్రెండ్స్, దగ్గర దగ్గర 3-2 కేజీల పైన ఉంటుంది కొర్రముట్ట. చూడండి ఎంత ఉందో. వామ్మో, చూస్తేనే భయం అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో. వామ్మో వామ్మో, అబ్బా భారీ సైజ్ ఫ్రెండ్స్. చూడండి ఎంత సైజ్ ఉందో. వామ్మో సైజ్ చూడండి ఫ్రెండ్స్, ఫోన్ సరిపోతలేదు ఫస్ట్. మంచి సంచి చేస్తా ఫ్రెండ్స్. ఇట్లా కొట్టిందా తాత? ఓ అన్నా, ఓయ్ ఇట్రా, ఒకటి ఇస్తారా? ఓ చాపిస్తారా? ఒక చాపిస్తారా? ఏ ఒక చాపిస్తారా? ఈ లొకేషన్ అయితే అన్న చూపెట్టండి ఫ్రెండ్స్, అందుకే ఆయనకు ఒక చాపిద్దామని డిసైడ్ అయినా. పట్టు అటుగా పట్టుకో, మంచిగా పట్టుకో. నీళ్ళలో నీళ్ళు ఉన్నాయి, పోతే దొరకదు మరి.
అమ్మో.
టవల్ పట్టుకో, నేను టవల్ ఎత్తా పోనీయకు.
ఉండు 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 ఉండు.
ఈ ఫ్రెండ్స్ మనకి తాత అయితే లొకేషన్ చూపెట్టిండు, అనుకున్నట్టు ఒకటి పడ్డది, ఇంకోటి కూడా పోయింది. ఇప్పుడైతే ఒకటి పెద్ద పడ్డది, ఇక అది తాతకి ఇచ్చేద్దాం, మనకైతే సరిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. 2 కిలోలు కొట్టినాయి ఇప్పుడు. ఇది కాదా
పడుతుంది.
చూసినా? ఇది కొట్టినానే ఇక మాకు సరిపోతాయి, మేము నలుగురం ఉన్నాం,
పడ్డ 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 దాన్ని చూసి పెద్ద అది అయిపోయింది అమ్మ.
ఇక అందరు తినాలి ఇక.
చూసి చూసి అది అయిపోయింది.
ఇక అందరు తినాలి, ఏమున్నది. ఇవి
ఎంత కాక అది ఒక్కటే తింటారు మా అన్న ఎవరు కానీ మెల్ల మెల్ల.
ఈ చూడు, 2 కిలో అవుతుందా? 2 కిలో పైన అవుతుంది ఏమో,
ఏ పైన అయితే కాక అది
పెద్దగా ఉన్నది.
2 కిలోల పైన అవుతుంది.
ఈ లొకేషన్ చూపెట్టినందుకు చూసి అప్పుడే ఇది పడ్డది. ఇదేనే అనుకుంటా అప్పుడుది ఇంత ఉంది అప్పుడుది కూడా.
అదే ఇదే ఇక్కడ మరిపోయింది కదా ఇదే. ఇగో సాన్నం కాక చూసాము మూడు మూడే పడుతుంది కాక ఇగో నాకు మూడు ఇగో ఏం చేయాలి?
గై పంది చేపలు. అదే ఎంతమంది ఉంటారు మీరు?
ఏ మా కొడుకుని ముగ్గురు ఉన్నామే కాక.
సరిపోతుంది పో అది. ఓకే,
నా కొడుకు కాక
వీడియోలు చూస్తావా? చేపల వీడియోలు, చేపల వీడియోలు చూస్తావా కాకా?
ఇక అన్నీ మేము చూస్తాము కాక. నా కొడుకులు డ్యూటీలో కాక, నా కొడుకులు మొత్తం డ్యూటీ.
ఆహా.
ఇప్పుడు నిన్న వీళ్ళు వచ్చాడు.
ఆహా.
నా కొడుకు
నేను కూడా జాబ్ చేస్తా, సాఫ్ట్వేర్.
బిడియాల బాంబులు తయారవుతాయంట అన్న
ఆహా. నేను సాఫ్ట్వేర్.
అన్న నా కొడుకు అన్నపోయాడు. అన్నపోయిండుగా ఇప్పుడు నిన్న వచ్చిండు. ఇక రేపు పోతేనే మళ్ళీ రోడ్డు.
ఇది పోతుంది అనుకున్నా కానీ ఇక ఇక్కడ తట్టుకున్నది, ఇక్కడ ఆడదాకా పోయినా లోపలికి.
పోనీ పోదాం.
ఏం పట్ట ఇక వీడికి వచ్చిన దానికి రెండు పడే, ఒకటి నాకోటి నీకోటి అయింది.
ఏం తింటే ఎక్కడ కాక పొద్దుగా పాపం.
పొద్దున్న నుంచి టచ్ అయి ఉంటే మేము ఎప్పుడో పోదాం.
మరి మీకు కాక తాతలేమో
ఆ? ఆహా, ఉన్నాయా?
ఉన్నాయి.
ఉంటావా నువ్వు, వెళ్ళిపోతావా?
నేను పోతా అక్కడికి బర్రకు వెళ్ళి
సరే కొంత తాగుతా, దూపు అవుతాను.
తాగు మొత్తం తాగు.
ఏ మొత్తం వద్దు కానీ
ఏ నా కొద్దిగా నేను తాగి
మా ఊరి దగ్గర ఉన్నది బాటలు కానీ.
నేను తాగాక నేను తాగే పిండిలు నేను తాగబెట్టి మేము తాగి నేను తాగి ఇక పోతే మేము అక్కడ కొట్టుకుపోయి అటు పోయేటక్కడ పొద్దు పోతుంది.
సరే మంచిదన్నా. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మొత్తం 4 పట్టినా. 4 పడితే 4 ఇట్లా ఇక మనకి లొకేషన్ చూపెట్టిండు తాత. బర్రెలు పట్టుకుని ఉంటే ఇక్కడ పడితే రాకొడక అంటే వచ్చిన. వేస్తేనే మాత్రం ఒకటి మూడు అటాక్లు అయినాయి. ఒకటి పెద్దది 2 kg పైన ఉండే అది వెళ్ళిపోయింది. ఇంకోటి 2 kg, ఒకటి కేజీ దాకా ఉండే పడింది. అది ఇక ఆయనకే ఇచ్చేసిన.
ఈరోజైతే షికారు సూపర్గా అయింది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ పెడతా, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.